ప్రస్తుతం భారత్ పాక్ మధ్య యుద్ధం నడుస్తుంది. అలాగే రష్యా యుక్రెయిన్ మధ్య, ఇజ్రాయెల్ పాలస్తీన్, ఇలా రకరకాలుగా. అయితే దీనిపైన వంగమామ ఏం చెప్పారు? అసలు వంగమామ ఎవరు? ఎందుకని ఆవిడ చెప్పిన జ్యోతిష్యానికి ఇంత గొప్ప ప్రాధాన్యత ఉంది అనేది కనుక చూసినట్టయితే, ఈవిడ 1911వ సంవత్సరంలో పుట్టారండి. అయితే ఆ సమయంలో ఆవిడ మామూలు మనిషిగానే పుట్టారు ఆవిడ. ఇక మామూలు మనిషిగానే ఆవిడ చనిపోయారు, కాలం చేశారు. కాకపోతే అసలు ఏం జరిగింది ఆవిడ జీవితంలో అనేదే చాలా పెద్ద ట్విస్ట్ అన్నమాట. ఆవిడ జీవితంలో జరిగిన ఒక సంఘటన మొత్తం ఆవిడ్ని పూర్తిగా తారుమారు చేసేసింది. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే ఆవిడ జీవితంలో ఊహించని విధంగా మలుపు తిరిగింది. అదేంటి అంటే వంగేలియా పండేవా గుస్తాత్రోవా అనేది ఈవిడ పేరు. అయితే కానీ బాబా వంగాగా ఆవిడ మనకందరికీ తెలుసు. అయితే 12 ఏళ్ల వయసులో ఆమెకు ఒక చాలా అంటే చాలా భయంకరమైన ఒక ఉప్పెన లాంటిది వచ్చిందనమాట. అంటే స్ట్రామ్ అంటే ఉప్పెన లాంటిది వచ్చింది. అప్పుడు ఆ సమయంలో ఆమెకు చాలా దారుణంగా కంటి చూపు పోయింది. అంటే అసలు ఆమె కంటి చూపు తెలుసుకోలేకపోయింది. ఒక రకంగా చెప్పాలంటే అప్పుడు కూడా ఒక చిన్నపాటి యుద్ధం జరిగింది ఆమె ఉంటున్న చోట. అయితే ఎప్పుడైతే ఆవిడ కళ్ళు కోల్పోయారో చాలా బాధపడ్డారు. ఒకానొక దశలో ఆవిడకి జరగబోయేవన్నీ కూడా ముందుగా కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుండేవి. మొదటగా ఆవిడ చాలా చిన్నగా ఏదో నా భ్రమ అని అనుకుంటుండేవారు. కానీ ఆ తర్వాత ఆవిడ జీవితంలో ఏదైతే భవిష్యత్తు జరగబోతోందని చూసారో అవన్నీ కూడా ఆమెకి ఫ్యూచర్లో జరిగిపోతూ ఉండేవన్నమాట. దాంతో ఆమె ఏం చేసిందంటే ఈ విషయాలన్నీ కూడా వాళ్ళ ఊరు వాళ్ళకి చెప్పడం మొదలుపెట్టింది. క్రమక్రమంగా ఆవిడ చెప్పే ప్రతి విషయం జరిగిపోతుండడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోయి షేక్ అయిపోయారు. ఇక 1996లో ఆవిడ చనిపోయారు. కానీ అంతకన్నా ముందే అంటే 1990లో అలాగే 1985లో ఇలాగా ఒక్కొక్క అర్ధ దశాబ్దానికి ఆవిడ కొన్ని విషయాలు చెప్తుండేవారు. ఈ క్రమంలో ఉగ్రవాదుల దాడి ఏదైతే మనకి 2011లో జరిగిందో, ఆ తర్వాత ప్రిన్సెస్ డయానా చావు కానీ, అలాగే కోవిడ్ సంబంధించిన అంటే మహమ్మారి ఒకటి వస్తుంది, మొత్తం 2 ఏళ్ల పాటు ప్రపంచాన్ని మింగేస్తుంది అని అలా చెప్తూ ఉండేవారు. అంతేకాకుండా చైనా అనేది అంటే మొత్తం ప్రపంచాన్ని శాసించే ఒక అద్భుతమైన శక్తిగా మారబోతుందని కూడా ఆవిడ చెప్పింది అప్పట్లో. కాకపోతే ఇక్కడ 2025లో కూడా ఆవిడ కొన్ని నగ్న సత్యాలు చెప్పారు. పాకిస్తాన్ గురించి, పాకిస్తాన్ అంతం గురించి కూడా ఆవిడ చెప్పడం జరిగింది. అయితే 2025లో మొత్తం 3 యుద్ధాలు జరుగుతాయని, ఆ 3 యుద్ధాలలో కూడా అగ్రరాజ్యానివే విజయం సాధిస్తాము అంటూ చెప్పుకొచ్చింది. అంటే అగ్రరాజ్యం అంటే ఏంటంటే సైజులో పెద్ద అని అనమాట. అంటే భారత్ కన్నా పాకిస్తాన్ కన్నా భారత్ పెద్దది కాబట్టి భారతే విజయం అన్నట్టుగా ఆవిడ చెప్పుకొచ్చారు. అంతేకాకుండా ఆవిడ ఇంకొక మాట కూడా అన్నారు. ఎప్పుడైతే ఈ ఒక్క యుద్ధం అనేది అధర్మం దిశగా నడుస్తుందో వాళ్ళు మహమ్మారి రోగం వచ్చి చనిపోతారు, ఆ దేశం అంతా కూడా వళ్ళకాడైపోతుందని చెప్పడం కూడా జరిగిందట. అంతేకాకుండా సిరియా ఎప్పుడైతే సిరియా యుద్ధం ఆగిపోతుందో సిరియా వెళ్ళి విజేత ఒక పాదాల మీద పడుతుంది, కానీ అప్పటికి విజేత ఎవ్వరు ఉండరు, ఒక్కళ్ళు కాదు విజేత అని చెప్పేసి చెప్తుంది అనమాట. అంటే ఇక్కడ కూడా మనం చూడండి చాలా రకాలుగా అంటే డొనాల్డ్ ట్రంప్ కానీ లేకపోతే ప్రపంచ దేశాలు శాసిస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. డొనాల్డ్ ట్రంప్ ఒకరు ఉండొచ్చు కానీ ఇంకా చాలా మంది. అలాగే ప్రతి సందర్భంలో కూడా ఆవిడ చాలా గొప్ప గొప్ప విషయాలు చెప్పారు. 2025లో చాలా పెద్ద యుద్ధాలు జరుగుతాయని, 2028లో మన మానవ జాతంతా కూడా వేరే వాళ్ళతో అంటే వేరే గ్రహాలతో ఉన్న వాళ్ళతో సత్సంబంధాలు పెట్టుకుంటారని, 2033లో ఇక్కడ ఉత్తర దిశలు దక్షిణ దిశ అని ఉంటారు కదా, వాటిని అంటే నార్త్ పోల్ సౌత్ పోల్లో ఉన్న మంచు కరిగిపోతుంది, సముద్రాలు మట్టాలు పెరిగిపోతాయి అని చెప్పిందనమాట. ఆ తర్వాత 2076లో కమ్యూనిజం అనేది మొత్తం ప్రపంచాన్ని వ్యాప్తి చెందుతుంది, ప్రపంచం అంతా కూడా కమ్యూనిజమే ఉంటుందని చెప్పుకొచ్చారు. ఆ తర్వాత ఇక మన భారతదేశంలోనే కాదు ప్రపంచంలో భూమి మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఆకాశంలో ఎగిరే వాళ్ళతో గొడవ అంటే యుద్ధాలు జరుపుతారని, 3797వ సంవత్సరంలో ఇక మానవ జాతి అనేది మట్టి గరిసిపోతుందని, 5079లో ఇక ఈ ప్రపంచమే అంతమవుతుందని ఆవిడ చెప్పుకొచ్చారు. ఇక ఈ పరంగా చూసుకున్నట్టయితే పాకిస్తాన్కి త్వరలోనే ఒక మహమ్మారి జబ్బు వస్తుందని, ఇంకా మొత్తం అంతా కూడా పూర్తిగా ఆ దేశం అంతా కూడా ముక్కలైపోయి విచ్ఛిన్నమైపోతుందని ఆవిడ చెప్పడం కూడా జరిగింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.